ఈ బెంగళూరుకు ఒక దండంరా బాబు, ఇక్కడ ఆల్రెడీ చలికాలం స్టార్ట్ అయిపోయింది. Hi hello welcome back to Cherry Crazy Channel. Weekend కదా అని నేను మా ఫ్రెండ్ అలా బయటకు వచ్చాము. ఎందుకంటే ప్రతిరోజు మేము వాకింగ్ వస్తూ ఉంటాము, మాకేం కొత్త ఏం కాదు. బట్ వీకెండ్ ఏంటంటే కొంచెం స్పెషల్ గా ఉంటది. భయ్యా ఈ టైంలో క్లైమేట్ అయితే చాలా బాగుంటది. వీకెండ్ అయితే చాలు ఎక్కర్లేని కలర్స్ అందరూ రోడ్డు మీదకి వచ్చేస్తారు. అసలు మామూలుగా ఉండదు వీకెండ్. ఇక్కడ మీరు చూస్తున్న బ్రిడ్జ్ నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఈ బ్రిడ్జ్ కి ఒక చిన్న కథ ఉంది. యాక్చువల్గా నాకు ఎప్పుడైనా పీస్ఫుల్ మైండ్ కావాలనుకున్నప్పుడు ఈ బ్రిడ్జ్ ఎక్కి అక్కడి నుంచి వచ్చే గాలిని కానీ అక్కడి నుంచి కిందకి వ్యూ చూస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో తెలుసా. సో మనకి యాక్చువల్గా మనం ఉన్న విలేజ్లో నేచర్ చాలా సైలెంట్ ఉంటుంది. బట్ ఇక్కడ అలాంటివి మనకు దొరకవు. దొరికిన దాంతో సంతోషపడాలి. బట్ ఇక్కడ నుంచి చూసినప్పుడు ఆ ట్రాఫిక్, ఆ క్రౌడ్, ఆ పొల్యూషను, అసలు ఎందుకు రా వచ్చాంరా ఇక్కడికి అనిపిస్తుంది. So finally city life city life and village life village life. Village life తో సిటీ లైఫ్ కంపేర్
గుండెల మీద చేయి వేసుకొని చెప్పండి, మీకు విలేజ్ అంటే ఇష్టమా సిటీ అంటే ఇష్టమా? కింద కామెంట్ చేయండి. నాకైతే విలేజ్ అంటేనే చాలా ఇష్టం. ఎందుకంటే విలేజ్లో ఉండే నేచర్ అండ్ అక్కడ ఉండే పీస్ఫుల్ మైండ్, అక్కడ ఉండే ప్రశాంతత మనకి ఇక్కడ ఎక్కడా దొరకవు. సిటీ అంటేనే full tensions, full crowd, full ట్రాఫిక్తో నిండిపోయి ఉంటుంది. ఇది నా ఒపీనియన్. అనుకోవచ్చు చాలా మంది సిటీ లైఫ్ బాగుంటుంది, విలేజ్ లైఫ్ బాగుండదని. బట్ సిటీ లైఫ్తో పోల్చుకుంటే village life is the best for memory. నాకు గుర్తుగా బ్రిడ్జ్ మీద నడుస్తూ ఉన్నప్పుడు ఒక వీడియో తీయమని మా ఫ్రెండ్ రిక్వెస్ట్ చేశాను. తను నాలుగైదు సార్లు తీశాడు, వీడియో అయితే సరిగా రాలేదు. ఈ వీడియో బెంగళూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే కింద కామెంట్ చేసి లైక్ చేయండి. ఎంతమందికి ఓకే గాయస్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you.